లవ్ స్టోరీ అన్నావు కాబట్టి ఏమన్నా లవ్ స్టోరీలు అట్లా?
ఏ లేదన్నా, మనకు ఎవరు కడతారన్నా పిల్లలు.
ఏ పొట్ట తగ్గించినాను
ఏ లేదన్నా, ఫోటో ఇట్లా లోపల పెట్టినా ఆ వీడియో నువ్వు మొత్తం చూడలే.
మొత్తం చూసిన పైన రెండు అన్నది
కింద పొట్ట ఓకే, పైన రెండు అంటదా? ఏరా
ఏంటి రెండు
ఏమో మీకు తెలియాలి చూసేటోళ్ళకి.
అంటే ఎవరు నీ ఫ్రెండ్ అమ్మాయి?
మా ఫ్రెండ్ ఏ రీల్ చేసినా కూడా నాకు సపోర్ట్ చేస్తాడు మంచిగా.
ఓకే, ఇప్పటి వరకు లైఫ్లో లవ్ స్టోరీ అనేది లేదా?
లేదు నాకు ఎవరు పడతారన్నా,
ఏ నల్ల బంగారం లేదు నీ ఫేస్లో కలర్ అట్లాంటిది.
సిగ్గైతుంది.
ఎందుకంటే నాకెవరు పడతారనే మాట ఎందుకు వస్తుంది నీ నోట్లకి?
ఎవరు పడతలేరు కాబట్టి అంత వస్తుంది.
ఓకే, అంటే ఎవరికన్నా ఇప్పటి వరకు ఎవరికన్నా ప్రపోజ్ చేయడం కావచ్చు, లేదంటే ఏదైనా పిల్ల బాగున్నావు నువ్వు క్యూట్గా ఉన్నావు అని మెసేజ్ పెట్టడం కావచ్చు. ఇప్పుడు యాక్టింగ్ చేస్తున్నావు కదా, కొంచెం ఉంటుంది కదా,
అట్లా చేసినా ఒక పిల్లకు ప్రపోజ్ అయితే చేసినా కానీ వస్తుంది వెయిటింగ్.
ఇంకా అక్కడ నుంచి వెయిటింగ్లో ఉన్నావా? ఓకే, ఏమన్నా
ఏమన్నా I love you చెప్పిన
ఏమన్నది మరి? I love you అనగానే
చెప్తా తర్వాత అన్నది. అది అటే
ఆలోచించుకోండి. అంటే ఫ్రెండా ఎట్లా
ఆ చిన్నప్పటి నుంచి నేను ఆమె లవ్ చేస్తా అని వద్దనా మా అయ్య కొడతాడు మళ్ళీ చెప్తే అది మళ్ళీ చెప్తుంది వద్దు
వద్దా? ఓకే ఓకే, నీ నీకు అంటే ఇప్పుడు నిజంగా వద్దా? అది కొడతాడంటావు డాడీ?
కొడతాడు ఎందుకు ఇవన్నీ వాళ్ళకి సెట్ కావు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు నార్మల్గా ఎవరన్నా నన్ను షూటింగ్ ఇంటికి వెళ్తుంటే గల్లీలో వాళ్ళు వీళ్ళు కామెంట్ చేయడం కానీ, లేదంటే మావుడే ఇట్లా
గుర్తుపడతారు మనల్ని కామెంట్ చేయరు ఎవరు. మన మనం చెప్పుకుంటారు మన పేరు, అరే మా దోస్తే ఇలా యాక్టింగ్ చేస్తాడు సినిమాలో వస్తాడు, కానీ మనం ఎవడు కామెంట్ చేయడు
ఇచ్చుడేనా దేతాడి చేస్తే
అంటవా.
ఏమో అట్లాంటివి కూడా విన్నా నేను కొన్ని.
అయితే అయితే
ఇచ్చుడే. ఇప్పటి వరకు ఎన్ని గొడవలు పోయినావు? తన్నులు తన్నులు వాళ్ళకి తన్నులు పెట్టింది ఎన్ని, తన్నులు తిన్నది ఎన్ని?
తన్నులు తినలే ఏ గొడవలో కూడా. మనకు బ్యాక్ బ్యాక్ సపోర్ట్ అన్న వాళ్ళు ఉంటారు మంచిగా. డానియల్ భయ్ అని ఉంటాడు, ఇంకా లాలపేట విక్రమ్ అన్న, ఇంకా కొంతమంది అన్నలు ఉన్నారు. మన కాలర్ బి ఒకడు పట్టలేడు,
అంతేనా? కాలర్ పట్టాలంటే గుర్తు రావాలన్నారు,
ఎవ్వడు కాలర్ పట్టిన వాళ్ళు ఉండాడు కాడు అంతే.
అంతేనా? ఎన్ని గొడవలు పోయినావు ఇప్పటి వరకు?
మనం అంటే ఎక్కువ పోను, ఇక దోస్తుగాలే ఏదో లొల్లి అయితే ఉంటుంది. ఒకవేళ లొల్లి అయితే నేను ఒక్కనే పోతా, ఇలా ఎవరిని తీసుకొని పోను.
ఓకే,
ఎందుకంటే వీళ్ళందరినీ తీసుకోపోతే అరే ఈడేమరా బాబు ఇంకోటాడని కాక వీళ్ళందరినీ పట్టుకొచ్చింది అంటారు.
మన ఇజ్జత్ మనమే తీసుకున్నట్టుంటది.
అందుకే ఒక్కరిని పోతా. సరే కొడతారా కొట్టుర్రి, దెబ్బలు తింటా. కానీ రేపటి దినం నువ్వు ఒక్కరిని కనిపిస్తావు కదా రోడ్డు మీద, అప్పుడు
ఈరోజు నీ డే కావచ్చు, రేపు నా డే, అంతేనా?
ఎస్
ఓకే, అయితే ఇప్పుడు సినిమాలలోకి వచ్చినావు, ఇప్పుడు చేస్తున్నావు, రీల్స్లో నీకు మంచి కాంప్లిమెంట్ వచ్చి బాగా వ్యూవర్షిప్ వచ్చిన రీల్ ఏంటి?
ఒక వీడియో చేసిన అన్న, వాన వాన సాంగ్ చేసిన ఒకటి, అది బాగా వచ్చింది.
ఓకే
వాన వాన ఒకటి, డ్యాన్స్ ఒకటి చేసిన. అంటే అన్నిటికీ వస్తాయి. ఇప్పుడు ఎట్లా నాకు ఎట్లా తెలుస్తుంది అంటే, ఇప్పుడు నేను కలిసిన, నువ్వు కలిసినప్పుడు ఏం చెప్తావు అంటే, అరే నీ ఈ రీల్ బాగా నచ్చిందంటే అయినా దానికి కనెక్ట్ అయినట్టు అనిపిస్తా,
ఓకే
అట్లా అనిపిస్తుంది నాకు.
ఓకే ఎట్లా ఈ కంటెంట్ అంతా ఎట్లా?
ఆలోచిస్తాయి అప్పుడప్పుడు. నేను ఎక్కువ ఆలోచించి చెయ్య, ర్యాండమ్గా వస్తాయి సిచ్యువేషన్ని బట్టి.
ఓకే
ఇప్పుడు నువ్వు నేను ఎక్కడికన్నా బయటకు పోయినాం అనుకో, ఏదైనా అయితే పోలీసు వాళ్ళు పట్టుకుర్రు, అది ఆలోచిస్తా, అరే దీంట్లో ఏం యాడ్ చేయొచ్చు, అది కలిపి చేసేస్తా, వదిలేస్తాం, సింపుల్.
ఓకే నీ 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 ఫేవరెట్ యాక్టింగా డాన్సా?
అన్నీ ఆల్ క్రాఫ్ట్స్.
అని. ఓకే, డాన్స్ నేర్చుకున్నావు ఓన్?
ఫోన్ నేను సికింద్రాబాద్ బోనాలు ఉంటాయి కదా, పోతురా చేస్తాను నేను.
ఓహో, ఉన్నాయా అవి వీడియో ఫొటోస్?
అదే ఉన్నాయి ఉన్నాయి, కానీ నా ఫోన్ లేదు నా దగ్గర, ఇంట్లో పెట్టేసి వచ్చిన,
ఒకసారి చూపిస్తావా? ఏడుంది? అదేంది
ఇంట్లో వచ్చిన బయట అన్న దగ్గర ఉంది.
ఫోన్ తీసుకో, ఇంట్లో పెట్టేసి వచ్చినా.
అది లేపాలి ఇంటర్వ్యూలో.
వేరే ఇంటర్వ్యూ ఏదైనా ఎత్తే ఇదాకండి, ఇంటికాడ పెట్టొచ్చిన అన్నాడు. ఓకే, ఇప్పుడు ఇప్పుడు పోతరాజు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నాను?
నేను ఫైవ్ ఇయర్స్ అవుతుంది అన్న, ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఫైవ్ ఇయర్స్. ఇప్పుడు ఏ కేటగిరీ ఏంది నీది పోతరాజులా?
అడిగిరని ఏముండదు, మనకి ఇష్టం అది. అమ్మవారి దయతోని ఎన్ని సంవత్సరాలు వేస్తే అన్ని సంవత్సరాలు వేస్తే ఒక సంవత్సరం వేయాలి, లేదా మూడు సంవత్సరాలు వేయాలి, లేదంటే ఐదు సంవత్సరాలు వేయాలి.
ఓకే, ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
అంటే ఫైవ్ ఇప్పుడు వేస్తే ఒక సంవత్సరం వేయాలన్న. ఒకవేళ నీకు సెట్ కాదు అని ఫస్ట్ టైం వేసినప్పుడు తెలిసిపోయింది అనుకో, అప్పుడు వేయొద్దు ఇక. ఎందుకంటే కొన్ని ఉంటాయి దాన్ని కూడా, అది గురువులను అడిగి తెలుసుకోవాలి.
అవును అవును. ఓకే, అంటే ఇప్పుడు నీకు మంత్రాలు ఏమైనా వస్తాయా?
అదే నాకు రావాలి మంత్రాలు వేస్తే ఎంతోమంది పోర్లను గుంజుకుంటారు అన్న మంత్రాలు వేసి.
అవునా,
హైదరాబాద్లో ఉన్న పోరీలంతా నా వెనకాల ఉంటారు, అదే అదే అని అనుకుంటా వాళ్ళ
మంత్రాలు వస్తే ఉష్ ఉష్ మన
అంట
రేపు వెళ్ళదురా మొత్తం పోతున్నాయి.
వెళ్ళ
ఓం ఓం హ్రీం రూమ్ క్రీమ్ క్రూమ్
అది ఏమంటారు అట్లా చేయొచ్చు. నేను బి
ఓ ఓ
పోరీలు పడతారు అంటే అగోరి గేటప్ వేసుకొని పోతా, అరే మస్తు పోరీలు పడతారు అప్పుడు.
ఓం క్రీమ్ క్రూమ్ క్రీమ్ అగోరి ఆయన మహా
క్రీమ్ ఓం క్రీమ్ ఐస్ క్రీమ్ అది తీసుకో తిను తిను వచ్చేది వెనకాల.
తిను రేపు పొద్దున్న నుంచి నా వెనక. ఓకే, అంటే ఇప్పుడు నువ్వు పోతురా చేస్తున్నావు కదా,
అయ్యో
నువ్వేనా ఇది?
నేనే
ఏ నిజంగా నువ్వేనా ఇది?
నేనే.
ఎంత పెద్దలా ఉన్నాడు వీడు?
కానీ పూర్వంలాగా అనిపిస్తున్నా అన్న.
ఓకే, పర్సనల్ ఏం లేవు కదా, ఇట్లా అనొచ్చా?
ఏ పర్సన్ ఏం లేవు. అది అకౌంట్ పోతరా అకౌంటే.
ఓకే, ఇది నువ్వే కదా?
ఇది నేనే. ఇది జర ఈ బోనాలు ఇవన్నీ మనకు చాలా ఇష్టం.
ఓకే, ఇప్పుడు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నావు?
ఫైవ్ ఇయర్స్ అయింది.
Five years. ఈ అకౌంట్లకే నాకు ఆయన మెసేజ్ పెట్టి ఇన్స్టాలా, లేదంటే ఇవి కొన్ని. ఓకే, ఇంట్లో నువ్వే, ఇంట్లో అర్థమవుతుంది.
ఇల్లు విగ్గు పెట్టుకోవాలి కాబట్టి.
ఓకే, ఇప్పుడు ఈ ఈ పోతురాజు అన్నావు కాబట్టి ఇప్పుడు నాకు తెలిసి next month
June twenty ninth start.
Start కదా, అంటే ఇప్పుడు ఎన్ని ఇయర్స్? ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు కంటిన్యూషన్ అవుతున్నావా లేదంటే డ్రాపా?
చేస్తా చేస్తా కంటిన్యూ చేస్తా.
ఓకే
నాతో ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు వేస్తా.
ఓకే, అంటే ఇప్పుడు పోతురాజు అనేది ఎవరైనా వేయచ్చా ఏంటి అసలు అది?
అంటే ఎవరైనా వేయొచ్చు అమ్మవారి భక్తి మీద, కానీ వాళ్ళ పేరెంట్స్ని కనుక్కొని వేయాల ముందు జాగ్రత్త.
ఎవరి పేరెంట్స్ని?
ఎవరైతే వేస్తారో వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని కనుక్కోవాలా, లేకపోతే చుట్టుపక్కల ఎవరైనా అంగ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మంత్రాలు వచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా పెద్ద మనుషులు, వాళ్ళని అడిగి తెలుసుకొని వేయాల.
ఓకే, ఇప్పుడు మీరు స్టార్ట్ చేసినాక మీ మంత్రాలు నేర్పారా?
నేర్పిస్తారు కానీ నేను నేర్చుకోలే.
ఎట్లా అది ఆపడం అనేది? అంటే అమ్మవారు.
బందోబస్తు చేసుకుంటాం ముందే, మాకేం కావద్దని.
ఓకే
ఇది ఉంది కదా,
ఓకే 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 ఆహా, ఇది ఎవరికైతే మంత్రాలు వస్తాయో వాళ్ళు బందోబస్తు చేసిస్తారు.
వాళ్ళు చేసిస్తారు,
ఓకే, ఏం అవ్వదు ఇంకా నెక్స్ట్.
ఏమవ్వదు.
అంటే నీకు పోతురాజు చేసినప్పటి నుంచి ఎట్లా ఉంది, అంతకన్నా ముందు ఎలా ఉండేది చేసినప్పటి నుంచి?
అట్లేం లేదన్న, మంచిగా ఉంది అమ్మవారి దయతోని. నేను అమ్మవారు అంటేనే ఖుషి అవుతా, ఎందుకంటే మన అమ్మ, మా అమ్మ తర్వాత అమ్మ.
ఓకే, సూపర్. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఫిఫ్త్ ఇయరా సిక్స్త్ ఇయరా ఇప్పుడు వేసేది?
ఇప్పుడు సిక్స్త్ ఇయర్, ఇప్పుడు ఈ సంవత్సరం
సిక్స్త్ ఇయర్. ఎక్కడ నుంచి ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి మీ బోనాలు? తుకారం గేటా?
గోల్కొండనే స్టార్ట్ అవుతుంది. కానీ నేను ఏంటంటే ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళ దగ్గరనే ఇస్తాను, ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర.
ఎవరి దగ్గర వేస్తాను?
ఇప్పుడు మన ఏరియాలో కానీ మల్కా మల్కాజిగిరి తెలుసు వాళ్ళు అన్న వాళ్ళందరూ, కానీ మల్కాజిగిరి అక్కడ ఇస్తా, మల్కాజిగిరి తుకారం గేట్.
మల్లేష్ పోతరాజు ఉంటాడు ఒక ఆయన. మీకు గురువు ఎవరంటే ఏం చెప్తారు?
నాకు గురువు అంటే ఉన్నారా నా బ్యాక్ సపోర్ట్, అలా పేర్లు చెప్పొద్దు, ఉన్నారు.
తప్పేం లేదు కదా పోతరాజు.
తప్పేం లేదంటే కొంత కొంతమంది ఫీల్ అవుతారు.
ఓకే.
ఓకే.